రైట్ అండి, thank you. Next
Next అండి, మూడు పార్టీలు మూడు కుంపట్లు, Telangana Politics ఇంటి పోరు.
ఒక గొప్ప అంశం ఏంటంటే Congress party, BRS party, BJP party, మూడు పార్టీలు కూడా మూడు రకాలైనటువంటి సమస్యలను ఒక్కొక్క పార్టీ ఎదుర్కొంటుంది. కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉంటే ఆ స్థానం మాకు ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పని కొంతమంది ఒక రకమైనటువంటి ప్రయత్నాలు, సరే అది సాధ్యం కాదని తెలిసినా కూడా వాళ్ళ ఆశతో వాళ్ళు కొంత ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అది పరోక్షంగా, ప్రత్యక్షంగా ఏది ఉండదు రాజకీయాల్లో, పరోక్షంగా ఒకటి కాంగ్రెస్ పార్టీ. అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది భవిష్యత్తులో బీఆర్ఎస్ వచ్చిద్దేమోననే ఉద్దేశంతో బీఆర్ఎస్ తోటి సత్సంబంధాలు నడుపుతూ ఉన్నారు. మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో నేతలు ఏమన్నా బీజేపీ భవిష్యత్తు బాగుంటుందేమో, సెంట్రల్ కూడా బీజేపీ ఉండేటువంటి అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ బీజేపీతో సత్సంబంధాలు నడుపుతున్నారు. చూడండి, కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉండి ఇటు ప్రభుత్వంలో కొనసాగుతూ ఒకవైపు కొంతమంది ఏమన్నా కుర్చీ కోసం, ఇంకొకరేమన్నా మంత్రుల కోసం, మరికొంతమంది ఏమన్నా బీఆర్ఎస్తో సత్సంబంధాలు, మరికొంతమంది ఏమన్నా బీజేపీతో సత్సంబంధాలు.
యా, బీజేపీ వైపు.
ఇది కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఒక అంతర్గత వ్యవహారం. ఇది ఎక్కడా బయటకు వచ్చి ఏంటంటే ఎవ్వరు మాట్లాడరు. అరే అసలు కాంగ్రెస్ పార్టీ కోస్తే కాంగ్రెస్ పార్టీ రక్తం వచ్చిందండి మాది, కోస్తే మా సోనియా గాంధీ రక్తం, కోస్తే మాది రాహుల్ గాంధీ రక్తం అని చెబుతారు. కానీ లోపల కొంతమంది, నేను అందరిని అనట్లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా నడుస్తున్నటువంటిది ఆ పార్టీలో ఆధిపత్య పోరు. ఆ పార్టీలో కేసీఆర్ గారి తర్వాత కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అట్లాగే కవిత. సరే, కేటీఆర్ గారు హరీష్ రావు గారి మధ్య ప్రధానంగా కొంత సఖ్యత కొరవడింది. కొంత హరీష్ రావు గారిని పక్కకు పెట్టే ప్రయత్నాలు కొన్ని జరుగుతున్నాయనేటువంటిది ఆ పార్టీలో బాగా జరుగుతున్నట్టు చర్చ.
Yeah
ఎందుకంటే హరీష్ రావు గారికి గ్రౌండ్లో కేడర్ బలము, ఆయనకి ఆ బలం ఉంది.
yeah
సరే, దాంతో అదొక ఇది వరకు. సరే, కవిత గారు తన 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 కుంపట తను పెట్టుకున్నారు, తన సపరేట్ ఎజెండా, తన సపరేట్ జెండా, తన సపరేట్ పోరాటం తను కొనసాగిస్తుంది. ఇది బీఆర్ఎస్లో అంతర్గతంగా ఉన్నటువంటి అంశం.
yeah
ఇదే మరి బీఆర్ఎస్ మళ్ళీ అంతా కలిసి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని మనం పడగొడదాం అనేటువంటి దాంట్లో వాళ్ళు ఇబ్బంది, ప్రతిపక్షం కాబట్టి ఎప్పుడు ఆ ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాన్నే చేస్తూ ఉంటారు.
yeah yeah
ఆ ప్రయత్నం దిశగా ఒకవైపు జరుగుతుంది. అట్లాగే కొంతమంది బీజేపీతో కూడా కొద్దిపాటి, ఎందుకంటే రేపొద్దున కేసులు ఇవన్నీ ఏమైనా వస్తాయేమో, ఏ కేసులు వచ్చి ఏం మీద పడతాయో అని చెప్పని బీజేపీతో కూడా కొంత సత్సంబంధాలని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నడుపుతూ ఉన్నారు.
వస్తాయేమో కొద్దిగా.
ఇది ఫ్యాక్టే కదా, వాస్తవాలే కదా.
ఎస్, యా,
సరే, ఇదొక అంశం. సరే, బీజేపీ పార్టీకి సంబంధించి చూసుకున్నప్పుడు బీజేపీ పార్టీలో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం అక్కడ మూడు గ్రూపులు అయిపోయి మూడు గ్రూపులు యుద్ధం చేసుకుంటూ ఉన్నాయి. ఆ యుద్ధం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఒకవైపు అయితే, మరొకరు కాంగ్రెస్ పార్టీ కాస్త జాగ్రత్తగా సస్టైనబిలిటీ చేద్దాము, మరి బీఆర్ఎస్ కంటే వీళ్ళు నయ్యం అని చెప్పని కొంత కాంగ్రెస్ పార్టీకి కొంతమంది పరోక్షంగా సహకరిస్తున్నారనేది ఇంకొకటి.
Yeah yes
లేదు లేదు బీఆర్ఎస్ ఎంత త్వరగా వస్తే అంత మంచిదని బీఆర్ఎస్కి పరోక్షంగా సమర్థిస్తున్నటువంటి వాళ్ళు బీజేపీలో ఉండి కొంతమంది. ఈ రకంగా ఏ పార్టీకి ఆ పార్టీ, అక్కడ ఒకరు సీఎం కుర్చీ కోసం, ఒకరేమన్నా అక్కడ పార్టీలో అధినాయకత్వం రెండో సీటు రెండో పదవి కోసం, మూడోది ఏమన్నా ఇక్కడేమన్నా అధ్యక్ష పదవి కోసం, ఈ రకమైనటువంటి పార్టీలో అంతర్గతంగా ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళ పోరాటాలు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి.
yeah
ప్రజలు కూడా చాలా జాగ్రత్తగానే గమనిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
గమనిస్తూ ఉన్నారు.
మరి ఇది ఉన్నటువంటి అంశం ఫ్యాక్టే. ఇది ఎందుట్లో కొంచెం అటు ఇటుగా ఉండొచ్చేమో కానీ. Sudhakar
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి మూడు పార్టీలు మూడు కుంపట్లు. ఒకటేమన్నా కొంతమంది ముఖ్యమంత్రి గారి కుర్చీ కోసం, కొంతమంది ఏమన్నా పార్టీ అధ్యక్ష పదవి కోసం, కొంతమంది ఏమన్నా పార్టీలో నెంబర్ 2 పోస్ట్ కోసం. ఫ్యాక్టేనంటావా?
ఇది 100% నిజం సార్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మూడు ప్రధాన రాజకీయ పార్టీలు, ఒకటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, రెండు ప్రతిపక్ష బీఆర్ఎస్, మూడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ. ఈ మూడు పార్టీలలో కూడా అంతర్గతంగా కొంత నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి. ఆ పార్టీలు బలంగా ఉన్నప్పుడు విభేదాలను బయటికి రానివ్వరు. ఆ పార్టీలో కొంత నాయకత్వంలో లోపం జరిగినప్పుడు, లుకలుకలు వచ్చినప్పుడు పూర్తిగా అంతర్గత విభేదాలని బహిర్గతం అవుతుంటాయి. మీరు ఇంతకుముందు చెప్పినట్టు సార్, కాంగ్రెస్ పార్టీలో చాలా క్లియర్గా చూస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యారు. కాంగ్రెస్ పార్టీలోనే రాజకీయం ప్రారంభించి కాంగ్రెస్ పార్టీలోనే అనేక ఏళ్లుగా సుదీర్ఘకాలంగా రాజకీయం చేస్తున్న వారికి దక్కని ముఖ్యమంత్రి పదవి అనేది రేవంత్ రెడ్డికి దక్కింది. అధిష్టానం ఆయన ప్రకటించింది, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు అందరూ అవకాశం కోసం ఎదురు చూస్తారు. ముఖ్యమంత్రి చాలా స్ట్రాంగ్ ఉన్నాడు కాబట్టి మా ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలు, అభివృద్ధి, సంక్షేమం, ప్రజలు అంటూ ఇప్పుడు మాట్లాడుతుంటారు. కానీ ఒక్కసారిగా కాంగ్రెస్ అధిష్టానం ఏదో ఒక చర్యలు తీసుకోబోతుంది, ఏదో ఒక స్టెప్ వేయబోతుంది అన్నప్పుడు అప్పుడు అందరూ కూడా బయటకు వస్తారు, మాకు అంటే మాకు అని. అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటారు, భట్టి విక్రమార్క ఉంటారు, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ, ప్రధానంగా ఈ ఐదుగురు ఉంటారు సార్. ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. బీఆర్ఎస్లో నెంబర్ 2 కోసం అనేక అంటే పార్టీలో గత 10-12 సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటం. నెంబర్ 1గా కేసీఆర్ ఉన్నారు. ఆయన ఒకవేళ కాదనుకుంటే ఎవరు, ఆయన వారసుడు ఎవరు అనేది అనేక సంవత్సరాలు జరుగుతున్న విషయం. ఇందులో హరీష్ రావుకు సంబంధించి పార్టీలో ఉంటాడు, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఆయనకు స్వేచ్ఛ స్వాతంత్రం ఇయ్యరు. ఉండి ఉండనట్టుగా, బయటికి పంపించి పంపించనట్టుగా, ఆయనను వాడుకొని వాడుకోనట్టుగా హరీష్ రావు వ్యవహారం నడుస్తుంటుంది. హరీష్ రావును బయటికి పంపిస్తే ఏం జరుగుతుందో, హరీష్ రావు వేరుకుంపటి పెట్టినట్లయితే బీఆర్ఎస్లో సగం క్యాడర్ పోతుంది అనేది ఒక రాజకీయ వర్గాల్లో జరిగే చర్చ. అందుకనే హరీష్ రావును వాడుకుంటుంటారు, పోతుంటారు. ఆయన కూడా తరచు చెప్తుంటారు, కేసీఆర్ తర్వాత ఎవరు మరి నాయకత్వం అంటే నాది అని చెప్పారు, కేటీఆర్ది అని చెప్పారు. ఆయన ఎప్పుడు ఏమంటారు, నేను మా వేలు బట్టి నడిపించిన మా మామ కేసీఆర్, ఆయన తర్వాత ఎవరు అనేది కేసీఆర్ ఎవరు నిర్ణయిస్తే వారే అని ఆయన చెప్తుంటారు. కాబట్టి కేసీఆర్ తర్వాత నెంబర్ 2 ఎవరంటే కేటీఆర్, హరీష్ రావు, కవిత. కవిత చూస్తున్నాం సార్, ఈ మధ్యకాలంలో ఆమె కార్యక్రమాలు చేస్తుంది, ఎక్కడ గులాబీ కండువ కప్పుకోరు. అదేవిధంగా BRS party శ్రేణులు ఆమె కార్యక్రమానికి రారు, ఆమె వారిని పిలివదు.
Okay
ఆమె ఒకటే చేస్తుంది సార్, పూలే ఫ్రంట్ అనేది ఒకటి ఉంది, అదేవిధంగా తెలంగాణ జాగృతి, ఆమె ఆకుపచ్చ కండువ కప్పుకొని కార్యక్రమాలు చేస్తున్నారు.
right
ఈ 2 రోజుల నుంచి మాత్రం సార్ రైతోత్సవ సభ కోసం వివిధ కాన్స్టిట్యున్సీలు తిరుగుతుంది. మూడవది బీజేపీ, చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ అని చెప్పే బీజేపీలో సంవత్సర కాలంగా రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించలేకపోతుంది. 3 టర్ములు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ చాలా పటిష్టమైన నాయకత్వం, మోడీ అమిత్ షా ఉన్న పార్టీలో రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించలేకపోతున్నారు. ఈటల రాజేందర్ అయితే ఒక దఫా వచ్చి హైదరాబాద్లో పార్టీ అంతా కలియదిరిగి ఎక్కడ ఏది ఉండాలి, వాస్తు ప్రకారం ఎక్కడ ఏది ఉండాలని అన్ని చూసుకొని పోయారు. ఈటల రాజేందర్ కన్ఫామ్ అన్నారు, కానీ అది ప్రకటించలేని పరిస్థితి. దానికి బండి సంజయ్ అదేవిధంగా మిగతా నాయకులందరూ పోటీ ఉన్నారంటున్నారు. ఆ పార్టీలో ఆ పరిస్థితి. అంటే 3 ప్రధాన రాజకీయ పార్టీలో 3 ముక్కలాట కొనసాగుతుంది. అంతర్గత విభేదాలు ఉన్నాయి, నాయకుల మధ్య కొంత తేడాలు కనిపిస్తున్నాయి, వర్గ విభేదాలు కూడా ఉన్నాయి.
right
బీఆర్ఎస్లోనైతే హరీష్ రావు అంటే ఇష్టం లేని వాళ్ళు కేటీఆర్ దగ్గర, కేటీఆర్ అంటే ఇష్టం లేని కవిత దగ్గర, ఈ ముగ్గురు దగ్గర ఉంటారు. కానీ బీఆర్ఎస్ నుంచి బయటికి పోకుండా ఇది కూడా ఒకటి చేస్తుంటారని ఒక చర్చ కూడా ఉంది సార్.
right ఓకే
నెక్స్ట్ చిన్న బ్రేక్ తీసుకుందాం.
సరే, ఓకే రైట్ సుధాకర్. సరే, ఇప్పుడు ఒకరి దగ్గర సమస్య ఉండి ఇద్దరి దగ్గర లేదనుకుంటే ఇబ్బంది, ముగ్గురి దగ్గర ఎవరికి ఉండాల్సిన సమస్య వాళ్ళకు ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు, అంతే కదా.
ముగ్గురు దగ్గర
అవతల ఒకరికే నష్టం వచ్చి ఇద్దరు లాభపడ్డారనుకోండి, వీళ్ళకి కష్టంగా ఉండిద్ది. అదే ముగ్గురికి నష్టం వచ్చింది అనుకోండి, పెద్ద ఇబ్బంది లేదు, అందరికి పోయింది కదంటే అని అనుకుంటారు. మనిషి సైకాలజీ
సైకాలజీ, ఎస్,
అంతే కదా. దెబ్బ ఒకరి తగిలి ఇద్దరు తగలకపోతే ఒప్పుకోలేదు, ముగ్గురు తగిలింది అనుకోండి వాళ్ళు సర్దుకుంటారు.
ఇండియన్ సైకాలజీ అంటారా? చిన్న బ్రేక్ తీసుకుందాం.
సరే రైట్.